మాటలు నమ్మి కోల్పోయిన స్నేహంలో పార్ట్ టూ ఏం జరిగిందో చూద్దాం. ఇంట్లోకి వచ్చాక తాను రోజు చాలా అలసిపోతున్నానని పనులు మార్చుకుందామని చెప్పింది. సరేనని దానికి వంట పని అప్పజెప్పి ఎలుక, కప్ప పుల్లలు, నీళ్లు తీసుకురావటానికి వెళ్ళాయి. పిచ్చుక పొయ్యి వెలిగించింది. కానీ దానికి వంట ఎలా చేయాలో తెలియట్లేదు. ఇంతలో మంట ఎగిసి పక్కనే ఉన్న ఎండు పుల్లల్ని అంటుకున్నాయి. భయంతో పిచ్చుక బయటకి వచ్చేసింది. ఎలుక, కప్ప వచ్చేసరికి మొత్తం ఇల్లంతా కాలిబూడిదయ్యింది. పిచ్చుకతో కలిసి బతకడం ఇక సాధ్యం కాదని భావించిన అవి రెండు వెళ్ళి విడిగా ఉంటున్నాయి. ఇక పిచ్చుక ఒంటరిగా మిగిలిపోయింది. చెప్పుడు మాటలు నమ్మకూడదని అప్పుడు దానికి అర్థమైంది. ఎవరో చెప్పిన మాటలు విని నా మిత్రులను నేనే దూరం చేసుకున్నాను. అప్పుడే వినకుండా ఉండాల్సింది, ఎంచక్కా ఇప్పుడు వాళ్ళతో కలిసి ఉండేదాన్ని అని బాధపడింది. కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం? ఇక అప్పటి నుంచి తన స్నేహితులతో సంతోషంగా గడిపిన రోజులు తలుచుకొని బాధపడుతూ ఉంటుంది.
ఈ కథ వల్ల మీరేం నేర్చుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.